వందనం. స్నేహితులందరికీ శుభ సాయంత్రం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా ఇంట్లో ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై. ఈ చేపలు ఏంటంటే సముద్రంలో రాతిలో పెరిగే కానా కడతలటండి. చేపలు అమ్మిన వాళ్ళు చెప్పారు, మా వారు చెప్పారు. ఓకే అండి, ముందుగా శుభ్రంగా క్లీన్ చేసేసి కట్ చేసి తీసుకొస్తారు. శుభ్రంగా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసిన తర్వాత ఆ చేపకి బుర్ర ఉంటుంది, తలకాయ ఉంటుంది, హెడ్ అవన్నీ కలిపేసి ఇగురు చేశానండి. మిగతావి మిగతా పార్ట్ అంతా ఫ్రై చేశానండి. నేను ఎప్పుడు ఇంట్లో చేసుకునే విధంగా చేశాను. ఇగురు కూరకి ఇగురు చేసే దాంట్లో ఉప్పు, కారం, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చిన్న గరం మసాలా చేసి కలిపి ఉంచానండి. ఫిష్ ఫ్రైకి మాత్రం సరిపడగా ఉప్పు, కారం వేసి గరం మసాలా వేసి లైట్గా చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి ఉంచానండి. చేపలు క్లీన్ చేసుకునేటప్పుడు రాళ్ళుప్పు, పసుపు వేసి బాగా కడిగానండి. నాలుగైదు సార్లు కడిగేసి ఈ ప్రాసెస్ మొదలుపెట్టాను. ఫిష్ ఫ్రై ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేసి కళాయిలో నాలుగు ముక్కలు నాలుగు నాలుగు ముక్కలుగా ఫ్రై చేశానండి సిమ్లో పెట్టి. అలాగే ఇగురు కూరకి ఏంటంటే ఆయిల్ వేసి కొద్ది జీలకర్ర వేసి వేగిపోయిన తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగి వేగిన తర్వాత దాంట్లో కొద్దిగా సాల్ట్, ముక్కలకు సరిపడగా సాల్ట్ వేసి వేపానండి. తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను ముక్కల్లోకి. వేసి కొంచెం మగ్గనిచ్చే వరకు మూత పెట్టి ఉంచాను. అయితే ఉప్పు కారం కలిపాం కదండి ఇగురుకు ఫ్రైకిని, దాంట్లో పచ్చి పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసి ఉంచానండి. ఫ్రై అలా సిమ్లో ఫ్రై చేస్తూ నాలుగేసి ముక్కలు వేపు చేశాను. అయితే జ్యూసీ ఫిష్ ఉంది కదండి ఇగురు కూర, అందులో ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత దానికి సరిపడగా కారం వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసి బాగా వేగిపోయిన తర్వాత ముందుగా కలిపి ఉంచుకున్న ముక్కలు వేసి కొంతసేపు సిమ్లో వేయించిన తర్వాత ఆ ముక్కలు తేలే వరకు వాటర్ వేసి ఉంచానండి. దగ్గర సిమ్లో పెట్టి ఇంకే వరకు ఉంచి కొత్తిమీర, పుదీనా వేసి ఆఫ్ చేశానండి. అలాగే ఫ్రై పీసెస్ కూడా ఆ నాలుగు పీసులు వేగిన తర్వాత తీసి మళ్ళీ మిగతావి కూడా వేపేసుకొని సర్వ్ చేసుకున్నామండి. ఎలా ఉందో చెప్పండి. నాకు తెలిసినట్టుగా నేను ఎప్పుడు చేసే విధంగా చేశాను. కాకపోతే తినేటప్పుడు మాత్రం వీళ్ళు చాలా బాగుందన్నారు. అది చేప డిఫరెంట్గా ఉందంట టేస్ట్ కూడాను. డిఫరెంట్గా అంటే మంచిగా ఉందండి అని అన్నారు.
లాస్ట్లో పుదీనా, కొత్తిమీర పైన వేసానండి. నేను తినకపోయినా చూడడానికి చాలా బాగుంది. తిన్నవాళ్ళు కూడా బాగుందని చెప్పారు. మీరు కూడా ఎలా చేసుకుంటారు ఫ్రై అది కామెంట్ చేయండి. వ్యూస్ పెరుగుతున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా వీడియోకి ఒకరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you.